Hello friends, welcome back to our channel. Shri మహావిష్ణువు ఎనిమిదవ అవతారంగా శ్రీకృష్ణుడిలా జన్మించిన పర్వదినాన్ని కృష్ణాష్టమిగా జరుపుకుంటారు. కృష్ణాష్టమిని గోకులాష్టమి, అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. శ్రీకృష్ణుడు దేవకి మరియు వసుదేవులకు ఎనిమిదవ గర్భంగా శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజున కంసుడి యొక్క చెరసాలలో జన్మించాడు. కొంతమంది తిథిని బట్టి పండుగను జరుపుకుంటే మరికొంతమంది నక్షత్రాన్ని బట్టి పండుగను జరుపుకుంటారు. మన భారతదేశంలో ప్రత్యేకించి భక్తులు ఆలయాలకు వెళ్లడమే కాకుండా తమ పిల్లలకు కృష్ణుడి వేషాలు వేసి ఎంతో వైభవంగా జరుపుకుంటారు. హిందూ సంప్రదాయంలో కృష్ణుని ప్రత్యేకత వేరు. తల్లులకు బాలకృష్ణుడిగా, చిన్నవారికి చిలిపి కృష్ణుడిగా, స్త్రీలకు గోపిగా వల్లభునిగా, పెద్దలకు గీతాకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒక రూపాన కొలువై ఉంటాడు. అందుకే కృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో మనిషి పుట్టినరోజు అన్నంత ఘనంగా నిర్వహించుకుంటాం. అయితే కేవలం భారత్లోనే కాకుండా ఇప్పుడు అరబ్ దేశాలలో కూడా కృష్ణాష్టమిని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. దుబాయ్లోని ఈ కార్యక్రమంలో భజనలు, విష్ణు సహస్రనామ పారాయణం, సంప్రదాయ పద్ధతిలో శ్రీకృష్ణుని పూజలు జరిగాయి. వివిధ వయసుల పిల్లలు యశోదే కృష్ణ, ముద్దు కృష్ణ మరియు బాలకృష్ణ వంటి వివిధ రకాల ఫ్యాన్సీ డ్రెస్ పోటీల్లో పాల్గొన్నారు. యక్షగాన కేంద్రంలోని విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు కళాకారులకు ప్రత్యేకంగా నాలుగు జట్ల పోటీ ఉంటుంది. ఈ పోటీలు ప్రేక్షకులను ఎంతగానో అలరించాయి. భక్తులందరినీ శ్రీకృష్ణుని ఆరాధించి పూజలు చేసే అవకాశం ఉంటుంది. భక్తుల కోసం మధ్యాహ్న భోజనాన్ని కూడా ఏర్పాటు చేశారు. యుఏఈ నలుమూలల నుంచి భక్తులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి శ్రీకృష్ణ భగవానుని ఆశీస్సులు పొందేందుకు, ఆనందకరమైన రోజును ఆస్వాదించేందుకు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కృష్ణ వందే జగద్గురం. చూశారు కదా, ఇది వెల్ట్ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.